తప్పుడు ప్రచారం జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో నేను దాన్ని ఖండించడం కోసంగా అవకాశం తీసుకుంటున్నాను. సోషల్ మీడియాలో బీజేపీకి దగ్గర అవుతున్నాడనా, లేకపోతే బీజేపీలో చేరుతున్నాడనో, బీజేపీ వర్గాలు చిరంజీవిని చేరువ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయనో, ఇలా రకరకాలుగా వస్తున్నటువంటి వార్తల్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది బేస్లెస్. అలాంటి ప్రయత్నాలు ఎవరూ అది చేయటం కానివ్వండి, ఆ రకమైన ఆలోచన కానివ్వండి, ఎటు మాకు లేనే లేదు. రాజకీయాల్లో ఉన్నంత వరకు కాంగ్రెస్తోనే ఉంటాము, కాంగ్రెస్తోనే నా రాజకీయ జీవితం ముడిపడి ఉందని చాలా ఖచ్చితంగా చెప్తున్నాను. ఇంకా ఇలాంటి వార్తలకి అవకాశం లేకుండా మీరు దీన్ని సమాప్తం చేయాలి, ఫుల్ స్టాప్ పెట్టాలి. Thank you.